ఓ ఇకెలు.
నీకే రాదని వచ్చిన.
ఏమనంట?
మిర్చి ఏ పసుపు వేయకు, మిర్చి అగో చెప్పే.
అరే చేస్తున్నా కదా, నీకు ఎందుకు?
మిర్చి అవన్నీ వేయకు, కొన్ని కారం.
ఫస్ట్ మిర్చి ఎత్తారా మమ్మీ? ఎవరైనా నూనె గోలేసినాక నూనె ఉల్లిగడ్డలు ఎత్తారు కానీ
మిర్చి గోలాలే, మిర్చి గోలాలే. అదేం చేస్తాడో ఏమో, అదేమన్నా మ్యాగీనా? మ్యాగీ అని చేస్తాండు.
ఏదో కూడా అనే మనసు పట్టదా నీకు?
అదేం మ్యాగీ?
పుట్టిన చేస్తాను ఒప్పుకున్నా నేను.
అది చేయాలి, ఏం చేస్తావు? మిర్చి కొన్ని చాలు, కారం అవుతుంది. మరి చెయ్యి మంచిగా.
టమాటా వేసినాక కారం ఎందుకు అవుతుంది?
అరే పొడి ఉండదా ఇంట్లో? మసాలా ఉండదా మ్యాగీలా?
నువ్వు ఇడికెళ్ళి పో మమ్మీ, ఏదో కూడా అనుకుంటా.
నీకు ఏనే రాదు కానీ ఇంకా ఏమో పోనీ అని వచ్చి చెప్తే ఇంకా.
తగ్గింది
A few moments later. A
Maggi వేసన్ని, Maggi అయ్యి ఫస్ట్.
అసలే గాడొస్తుంది, కొంచెం ఒర్రియా కావు, బీపీ పెంచకు.
మరి అది మసిలిపోతుంది.
నీ అవ్వ చేసుడేమో కానీ మొత్తం అదే ఇదే.
అంది.
నేను చేస్తా కూసోపు తినిపిస్తా అని అందామని చెప్పిన. మరి అట్లాంటప్పుడు నేనే మంచిగా బెడ్లో కూర్చొని టీవీ చూసుకుంటాను కూర్చుంటాను ఇక.
పోతాను సార్, నేను పోతాను, చెయ్యి ఇక చేసి పట్టుకరా,
చేస్తా అని ఒప్పుకున్నాక వచ్చి వచ్చి అది చేసుడు.
చేసి పట్టుకరా, చేసి పట్టుకరా.
few minutes later.
బంజాయి బంజాయి, మాడుతుంది, మాడవాసన వస్తుంది.
ఇప్పుడే పౌడర్ వేసిన మమ్మీ.
చాలు బంజాయి, వేడి మీద అవుతుంది.
నీ అయిపోయిందా?
పట్టుకరలేదా? పట్టుకరుతాను పట్టు. స్టవ్ బంద్ చేయి ఫస్ట్.
నీ నువ్వే తీసుకొని రా ఇక.
ఈడట మ్యాగీ ఎత్తాడట, మ్యాగీ మొత్తం మాడగొట్టిండు, మ్యాగీ ఎత్తాడట. చెప్తేనేమో వర్రుతాడేమో. మ్యాగీ వేసిండట. మ్యాగీ ఈడ పట్టుక దొరుకుతలేదు, ఏది దొరుకుతలేదు. అంత అంగడంగడి స్టవ్ కాడ అంత అంగడంగడి వేసిండు. పేరుకు మ్యాగీ వేసినా నా వట్టే కాలుతుంది. అగో ఇది బాగేనా?
ఏవో ఎప్పుడు వచ్చిర్రు? తిను, నువ్వే తిని ఇక.
నేను ఇక
చేసే తక్కువ ఏమో చేసినా నేను మళ్ళీ ఇప్పుడు మళ్ళా నువ్వా?
వర్రుకుంటా చేసినావు కదా ఇక దీనికి.
నువ్వు చెప్పాలి ఎట్లుంది
సూపర్
మరి. చేరా చేరా అన్నావు. ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్.